Welcome to True nine News. Telugu Desam party కార్యాలయం నందు తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీవరలో మల్లికార్జునరావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. ఈ సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ, ఈ వైసీపీ జగన్ పాలనలో ప్రతి ఒక్కటి అక్రమంగా అన్యాయంగా దోచుకోవడం తప్పితే ఏది పూర్తిగా ఒకటి అంటే ఒకటి కూడా చేయలేని పరిస్థితిలో ఇప్పుడు నేను దిగిపోతాను అనడం చూస్తే మీరు చేసిన పనుల వల్లే మీరు దిగిపోతున్నారు అనడానికి ఇదే నిదర్శనం. మీ కుటుంబంలో ఉన్న మీ అమ్మ చెల్లి వారే మిమ్మల్ని నమ్మడం లేదు, మరి ప్రజలు మీ మీద నమ్మకం ఎలా ఉంచుతారు? ప్రజలే మిమ్మలను దింపడానికి ఇంకా మహా అయితే అరవై డెబ్బై రోజులు మాత్రమే ఉన్నాయి. దేనికైనా ఒక విజన్తో ముందు వెళ్తే రాష్ట్రంలో అన్ని సక్రమంగా ముందుకు వెళ్తాయన్నారు. గంటకి ఒక మాట సంవత్సరం.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున ఒక నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ, ప్రజలు వద్దనుకుంటే నేను ఇప్పుడే ఖాళీ చేసేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు ఇప్పటి నుంచి కాదు, ఆరు మాసాల నుంచి నేను దిగిపోమనే చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు చేసే ఆగడాలన్నీ ప్రజలు చాలా సమన్వయంతో భరించారు. ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న చేపలన్నీ వలల్లోంచి బయటకు వచ్చేసే పరిస్థితి కనపడతా ఉంది. మీరు ఆల్రెడీగా చాలా చేపలు బయటకు వచ్చేసిన వస్తూ ఉన్నాయి. వేళ మీరు చెప్తూ ఉన్నారు పది లక్షల కోట్లు అప్పు చేసి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మీరున్నారు. ఈ అప్పు ఎందుకు చేశారో తెలియదు, ఎలా దేనికి పెట్టారో తెలియదు. ఓ పక్కన రాజధాని మూడు రాజధానులు అన్నారు, ఎక్కడా ఒక ఇటుకరా వేసిన పరిస్థితి లేదు. అలాగే వైజాగ్ ఎంతో ప్రశాంతంగా ఉన్న వైజాగ్ని మీరు మీ పరిపాలనలో రిషికొండకు కూడా క్రాప్ కొట్టేసి వేలాది ఎకరాలని హస్తగతం చేసుకుని ఈవేళ వైజాగ్ని ప్రశాంతం లేకుండా చేశారు. నాకు వైజాగ్లో రాజధాని వద్దు మర్రో అని చెప్పి ఆ వైజాగ్ ప్రాంత జనం అందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి. మీరు ముఖ్యంగా రాజధాని విషయంలో అట్రప్లాప్ అయ్యారు. అంటే చాలా విషయాల్లో అట్రప్లాప్ అయ్యారు మీరు. ఇంతే కాకుండా మీరు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అది తెలుగుదేశం పార్టీ పెట్టిన పరిస్థితి. మీరు పేద విద్యార్థుల కోసం పెట్టిన ఆ కార్యక్రమాన్ని రద్దు చేయాలన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు దాకా వెళ్ళారంటే మీ చరిత్ర ఏంటో చెప్పకనే చెప్తా ఉంటా. అలాగే మరి అప్పులు చేసిన ఆ అప్పులు ఎలా తీర్చాలో, అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి, ఎలాగా ఎక్కడికి తీసుకుపోయారు మీరు అనేది ఎవరికీ అర్థం కాకుండా ఉంది. పెట్టుబడులు తెచ్చారా అంటే పెట్టుబడులు గతంలో ఎవరైతే పెట్టారో వాళ్ళందరినీ పారదోలేసిన పరిస్థితి. మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి దావోస్ వెళ్ళాడు, మీరు ఎందుకు వెళ్ళలేదు అంటే మీరు ఎటు వెళ్ళి ఎక్కడా కూడా పెట్టుబడులు తెచ్చే విధానం కానీ ఆ కార్యక్రమం కానీ మీకు లేదు. నేను నవరత్నాలు ఇంప్లిమెంటేషన్ చేశాను, నేను బటన్ నొక్కాను, ఇదే మీ చరిత్ర. ఈవేళ అన్ని రంగాలు కూడా భ్రష్టు పట్టుకుపోయింది. విద్యుత్ విభాగంలో ఈవేళ అనేక సమస్యలు ఏర్పడినాయి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్తు మరి పెంపొందించడానికి ఏం చర్యలు తీసుకున్నారు అని అంటే ఇప్పుడు దాకా మీరు ఎక్కడా కూడా ఒక్క ఇండస్ట్రీ కూడా పెట్టిన పరిస్థితి కనపడటం, ఒక ప్రాజెక్ట్ పెట్టిన పరిస్థితి కనపడటం. అలాగే ఎక్కడైతే ప్రా నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా మరి కొన్ని అయితే గంగలో కొట్టుకుపోయిన పరిస్థితి మీ రాయలసీమ ప్రాంతంలోనే. కానీ వాటిని మళ్ళీ పునర్నిర్మించడానికి కానీ ఇప్పుడున్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడానికి కానీ మీరు ఎక్కడా చర్యలు తీసుకోలేదు. డెబ్బై మూడు శాతం పోలవరం ప్రాజెక్టు పూర్తయితే పోలవరం ప్రాజెక్టుని మరి నిర్వీర్యం చేసేసిన పరిస్థితి మీది. ఇలా చెప్పుకుంటా పోతే మీ అన్నీ కూడా మీ చరిత్ర అంతా ప్రజలకు తెలిసిపోయింది. మొన్నటిదాకా why not one seventy five, ఈవేళ మరి అర్థమైపోయింది మీకున్న పరిస్థితి ఏంటనేది అర్థమైపోయి ప్రజలు దిగిపోమంటే దిగిపోతాను అని. ప్రజలు దిగిపోమనకపోతే మిమ్మల్ని గద్దెనెక్కి ఏలమంటారా? ఎవడో అప్పు ఇచ్చే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లేడు. మీరు అప్పు ఇస్తే అప్పు చేయకుండా పరిపాలించే పరిస్థితి మీకు లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఈవేళ మరి మళ్ళీ మీరు దిగిపోతూ కూడా రాష్ట్రం మొత్తం వల్లకాట్లో కలిపి ఇస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ప్రజాస్వామ్యంలో మరి మీ చెల్లెలు వేళ మీ కుటుంబం గురించి మాట్లాడుతూ మా కుటుంబాన్ని విడదీసింది జగన్ రెడ్డి అని చెప్పి చెప్పడం జరిగింది.
అమ్మనే చెల్లెల్ని కూడా నువ్వు కాపాడలేవు. మరి ఎవరిని కాపాడతావు? ఎవరిని ఎవరి కోసం మీరు చేసే పని? మరి ప్రజల్ని ఏం కాపాడుతావు? అలాగా అమ్మ చెల్లెల్ని కాపాడలేనుడు. మరి దిగిపోతానని మీరు అంటాం కదా, దిగిపోతే ప్రజలందరూ సంతోషిస్తారు. ఎన్నికల నోటిఫికేషను ఇంకా ఒక నెలలు ఉందనగా ఈవేళ నెల కూడా లేదు, ఒక పదిహేను ఇరవై రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్ కోసం ప్రజలంతా ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికన్నా మీరు పరిపాలించే రోజులు దగ్గర పడినాయి కాబట్టి ఇప్పుడన్నా జాగ్రత్తగా పరిపాలించమని చెప్పి కోరుకుంటూ సెలవు.